ఏంటంటే మరి ఒకవైపు ఏమో మహిళా నాయకురాలు యాంకర్ శ్యామల కానీ, విడదల రజనీ కానీ, ఆర్కే రోజా కానీ మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మహిళలందరినీ కూడా మోసం చేశాడు, అబద్ధపు హామీలు ఇచ్చాడు, నెక్స్ట్ ఎలక్షన్లో ఖచ్చితంగా మహిళలే తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఎలా చూస్తారు వీళ్ళ వ్యాఖ్యలు?
నిజంగా మహిళలే బుద్ధి చెప్తారండి. ఆర్కే రోజాకు కానీ, విడుదల రజనీకి కానీ, యాంకర్ శ్యామల, నువ్వు పేటీఎం బ్యాచ్ 5 రూపాయలు ఇస్తే నిన్న పేటీఎం బ్యాచ్ లాగా వలవల ఏడ్ చేసావు. నువ్వు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి మహిళలే సమాధానం చెప్తారు. బయటికి రండి. మీరు వచ్చిన పేటీఎం బ్యాచ్ కానీ, రజనీకి కానీ, రోజా అనేది అసలు ఒక మనిషి జన్మ ఎత్తిన మనిషి కాదు, అది ఒక పశువు. దాని బిడ్డనంటే దానికి అంత బాధ వచ్చిందే. ఇవాళ మిగతా వాళ్ళని అందరినీ అంటే అట్లా బాధ కలగదా?
అంటే గాల్లోనే గెలిచారు, గాలినా కొడుకులు అంటూ కూడా ఆవిడ మాట్లాడిన మాటలను ఎలా చూడొచ్చు అంటారు అసలు?
గాల్లో గెలిచిన గాలి నా కొడుకులు, దానికి ఎంతమంది గాలి నా కొడుకులు ఉన్నారు? అందుకే అది మాట్లాడుతున్నారు. పెద్ద గాలి మోహన్ కాబట్టి దానికి గాలి నా కొడుకులు ఉన్నారు. గాల్లో గెలవరా? గాల్లో గెలిచిన మరి జగన్మోహన్ రెడ్డి కూడా గాలి నా కొడుకేనా? మరి ఈ మిగతా గెలిచిన 11 మంది గాలి నా కొడుకులేనా? అది వైసీపీ ప్రభుత్వం, వైసీపీ వాళ్ళు గెలిచిన వాళ్ళు తెలుసుకోవాలి, వాళ్ళు గాలి నా కొడుకులు మంచి నా కొడుకులు.
అంటే చేసిన మంచి ఇంకా ఉంది, ఖచ్చితంగా 2029లో గెలుస్తామని చెప్పి అంటున్నారు.
అసలు నీ వైసీపీ పార్టీగా భూస్థాపితం అయిపోయింది. నెక్స్ట్ 11లో ఒకటి వస్తుందో ఆలోచించు. అసలు రేపు నీకు కూడా, నువ్వు కూడా గెలుస్తావో గెలవు.